ఇది తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటకు 12 కిలోమీటర్ల దూరంలో ఉమామహేశ్వర స్వామి టెంపుల్.
జూమ్ చేసి తీస్తే.
మనకు శ్రీశైలం వెళ్ళే ద్వారం ఉంది కదా, అక్కడ ద్వారంలో ఉంటుందన్నమాట ఇది. అక్కడి నుంచి కొంచెం ఎత్తైన కొండపైన ఇది చాలా బాగుంది ఉమామహేశ్వర స్వామి టెంపుల్. దీన్ని ఉత్తర ద్వారంగా పిలుస్తారంట. శ్రీశైల క్షేత్రానికి ఉత్తర ద్వారంగా పిలుస్తారంట. చూడండి కొండలు చూడండి ఎంత బాగుందో. ఎత్తైన కొండపైన ఈ టెంపుల్ ఉంది. కానీ నేను చాలా మందికి తెలియదని అనుకుంటున్నాను. అక్కడికి వెళ్తే కానీ నాకు తెలియలేదు. చాలా బాగుంది ఇది. ఇది కరెక్ట్గా నాగర్ కర్నూలు జిల్లా అన్నమాట. అచ్చంపేటకు 12 కిలోమీటర్ల దూరంలో. చూడండి ఇవి గుళ్ళోని ఉత్సవమూర్తి విగ్రహాలు. చూడండి గుడి లోపల అన్ని ఫొటోస్, ఉమామహేశ్వర స్వామి ఫొటోసు. ఇక్కడ శివలింగము, నాగపడిగ, విఘ్నేశ్వరుడు, గణనాథునికి జై. ఇక్కడ మనం లోపలికి గుడి లోపలికి వెళ్తుంటే పక్కన రెండు శివలింగాలు, అటు ఇటు రెండు శివలింగాలు అన్నమాట అది ఉన్నాయి. ఇది చూడండి వ్యూ చూడండి ఎంత బాగుంది. కొండలు అక్కడి నుంచి కిందికి చూసి ఇక్కడి నుంచి లోయలు కిందికి చాలా ఉంటుంది. ఇది గుడి లోపల ఎక్కువ ఫొటోస్ అది ఏమీ తీయనియరు. కొంచెం అడిగితే కొద్దిగా తీయమన్నారు కానీ క్లియర్గా తీయడం కుదరలేదు, మనకు పర్మిషన్ లేదు కదా. అది చూడండి ఇక్కడ ఉమామహేశ్వరులు. అది చూడండి ఎంత బాగున్నాయి. ఇది కాకతీయుల నాటిదంట, కాకతీయ రాజులు కట్టించారంట ఇది. ఇక్కడ మనము ఎల్లగానే నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుని చెవిలో మన కోరికలన్నీ చెప్పుకొని అలా నిమురుతూ ఉంటే నందీశ్వరుడు మన కోరికలన్నీ శివునికి చేరవేస్తాడంట. శివయ్యకు రికమెండేషన్ చేస్తాడనమాట మన మాటల్లో చెప్పాలంటే. చూడండి మన కోరిక చూడండి లోపల అక్కడ శివలింగం ఉంది, మధ్యలో నుంచి కనబడుతుంది కదా. కానీ అందరు అడ్డుగా ఉన్నారు, అంత దగ్గరలో నుంచి మనకు వీడియో తీయనియరు. అందుకనేసి ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి మీ కోరికలు చెప్పుకోండి, శివయ్య తీరుస్తాడు. చూడండి అట్లా. ఇక్కడ జనవరి నెలలో జాతర జరుగుతుందంట. ఇక్కడ చాలా బాగా జరుగుతుందంట జాతర. కుదిరిన వాళ్ళు వెళ్ళండి. కార్తీక మాసంలోనైతే ఇక్కడ ఫుల్ రద్దీగా ఉంటుంది. ఇక్కడ స్వయంభులింగంగా వెలిసాడంట శివయ్య, స్వయంభులింగంగా వెలిసాడనమాట. కానీ చాలా బాగుందండి అక్కడి నుంచి చూస్తే మాత్రం. అక్కడ కిందకి లోయలోకి జలధార ఉంది. ఆ జలధార మాత్రం వెళ్ళడం కుదరలేదు, మాకు లేట్ అయిపోయింది. ఆ జలధార మాత్రం ఎప్పుడు లోపలికి వెళ్ళి తీస్తూ ఉంటే ఊరుతూనే ఉంటాయంట నీళ్ళు, ఎప్పుడు అయిపోవంటది. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. ఇక్కడ విభూతి ఉంది, వెళ్ళిన వాళ్ళందరం విభూతి పెట్టుకున్నాం అనమాట.
ఇది కొన్ని వేల సంవత్సరాల నాటి గుడి అంట. చూడండి, కొన్ని వేల సంవత్సరాల గుడి. ఇక్కడ కోతులు కూడా ఎక్కువే, చాలా కొంచెం కాదు.
భారతి ఫ్రెండ్స్ చాలా బాగున్నాయి. భారతితో పాటు దిద్దాం దాని ఫ్రెండ్ కూడా.
మన చేతిలో ఏది ఉంటే అది లాక్కొని వెళ్ళిపోతుంది అనమాట.
వెళ్ళండి అమ్మా మీ ఫ్రెండ్ దగ్గరికి, ఇక్కడ ఏం కూర్చుంటారు.
ఇది ఎత్తైన కొండల పైన ఉందన్నమాట ఈ గుడి. మనకు ఎంత ఎత్తైన కొండలో, చాలా ఎత్తైన కొండ.
మీ చేయి లోపలికి వచ్చిందంటే ఇంకా అది మళ్ళీ ఎగబడుతుంది కూడా.
సేమ్ శ్రీశైలం మనం ఎట్లా ఎక్కుతాము ఘాట్ రోడ్ ఆ టైపులోనే ఉంది. అందుకే ఎవరు వెళ్ళినా సరే కొంచెం మంచి వెహికల్ తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే డ్రైవర్ పర్ఫెక్ట్గా ఉండాలి, మనం అందరం క్షేమంగా రావాలి కదా. అందుకని, ఎందుకంటే ఇది చాలా ఎత్తైన కొండపైన ఉందని చెప్తున్నాను కదా, అది చాలా ఎత్తైన కొండపైన ఉందన్నమాట ఇది. ఇక్కడ స్వయంభులింగంగా వెలిసాడు కాబట్టి చాలా పవర్ఫుల్ అంట. ఏదున్నా సరే మనిషికి కష్టం వస్తే ఇక్కడికి వెళ్ళి చెప్పుకుంటే ఆ శివయ్య తీరుస్తాడంట.
రండి రండి, లేట్ అయిపోతుంది.
అక్కడ పంతులు చెప్తున్నారు అలా అని. కానీ మనం నమ్ముదాము, అవన్నీ మనం నమ్మితేనే కదా మనం దేవుణ్ణి చూడగలిగేది. అందుకే మనం ఎప్పుడు నమ్ముదాం. కరెక్ట్గా అచ్చంపేటకు 12 కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంది. శ్రీశైలం వెళ్ళేటప్పుడు అందరూ వెళ్ళండి, అందరూ దర్శించుకోండి. చూడండి, ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకున్నాం. లాస్ట్లో మేమందరం ఇలా ఒక ఫోటో దిగామన్నమాట. సర్వే జన సుఖినో భవంతు.